ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కుడదాం. కరెక్ట్గా ఆ డిజైన్ లాగే సేమ్ అనేది బార్డర్ వచ్చింది అనమాట. జాగ్రత్తగా చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఫస్ట్ నేను అవుట్లైన్ కుట్టేసా జరీతో. చాలామంది ఏం చేస్తారంటే ముందు అనేది పేస్ట్ని వేసుకుంటారు. పేస్ట్ని అంటే ఏంటి? జర్దోసితో ఒక సన్న లోడింగ్ అనమాట. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది లోడింగ్ అనేది చక్కగా ఇలా వేసి నీట్గా స్ట్రైట్ అనేది లైన్ వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది దాని లోపలికి వెళ్ళి రెండు కుట్లు వేయాలి. లోడింగ్ అనమాట ఇది. లోడింగ్ అనేది ఏంటి? ఇటు రెండు కుట్లు, లోపల రెండు కుట్లు. చూడండి, ఇలా అనేది వేసి లోపల అనేది రెండు కుట్లు అనమాట. వేసి మరొకటి అనేది స్ట్రైట్గా వేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టాలి. మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు, తర్వాత ఇటు రెండు కుట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు, అలా అనేది చక్కగా చూడండి. లోపలికి వెళ్ళి చక్కగా రెండు కుట్లు అనేవి మళ్ళీ స్ట్రైట్ అనేది రెండు కుట్లు అనేవి వేయాలి. ఇలా లోపలికి రెండు కుట్లు వేయాలి. వేసి మళ్ళీ స్ట్రైట్గానే ఉండాలి జరదోసి అనేది, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఈ వర్క్ అనేది పేషిని అనేది అంతే, లోపలికి రెండు కుట్లు, ఇక్కడ రెండు కుట్లు అనమాట. చూసారా, చక్కగా ఇలా అనేది కుట్టుకుంటూ స్ట్రైట్ అనేది ఈ వర్క్ కంప్లీట్ చేసినాక చూపిస్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ అనేది కుడదాం. ముందు ఫ్లవర్ అనేది ఏంటంటే కంపల్సరీగా పేటింగ్ అనేది వేసుకోవాలి. పేటింగ్ అంటే ఏంటి? పేటింగ్ అంటే హైట్ అనమాట. జర్దోసి కుట్టడం అనేది మీరు పూర్తిగా నేర్చుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ పద్ధతి అనేది ఫాలో అవ్వండి. చిన్న చిన్న ముక్కలు అనేవి ఒకే సైజులో మీకు ఒక లోడింగ్ కోసం ముక్కలు అనేవి తీసుకోవాలి. ఆ ముక్కలు ఎలా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, నేను ఇక్కడ రెండు ముక్కలు అనేవి తీసుకున్నా సూదిలో. ఇవి ఏం చేయాలంటే సెంటర్ నుంచి చక్కగా ఇలా అనేది లోడింగ్ అనేది చేసుకోవాలి. ఒక ఇదిగా చేసుకోవాలి ముందు. అంటే ఒకవైపు సెంటర్ నుంచి మొదలుపెట్టి ఒకవైపు అంతా నింపేయాలి ఇలా లోడింగ్తో. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు నీట్గా ఒకవైపు లోడింగ్ అనేది నింపేయండి. నింపేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, చూపిస్తున్నా. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇక్కడతో ఏమైందంటే కంప్లీట్ అనేది అయిపోయింది. ఇక్కడికి అంటే ఒక హాఫ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి ఈ పక్క అనేది ఫిల్ చేయాలి. చూడండి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా సూత్తో తీసుకుని ఆ లోడింగ్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇటువైపు కూడా నీట్గా ఇంకో లోడింగ్ అనేది వేసేయాలి. చూడండి, జర్దోసి అనేది చాలా ఈజీ my dear friends. చూడండి, నేను చూపించిన పద్ధతి అనేది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. ఈ ముక్కలు చూసారా, కరెక్ట్గా ఒకే సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇంకోటి స్టిచ్ అనేది వేసాను. ఇది ఒక ఆకు అనేది తయారైపోయింది. ఇది దేనికి సంబంధించింది? ఇక్కడ ఫ్లవర్కి. చూడండి, ఒక ఆకు అనేది తయారైపోయింది. ఇలా అనేది ఈ నాలుగులో కూడా వేసేయాలి. నేను చెప్పాను కదా, పేటింగ్ అనేది స్టార్టింగ్ అనేది వేయాలి, మధ్యలో నుంచి స్టార్ట్ చేయాలి. ఇదంతా మీకు చూపించాను కదా. ఇప్పుడు ఏంటంటే మీకు ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిన తర్వాత అసలైన వర్క్ ఉంది, చూపిస్తున్నాను చూడండి. Same situation my dear friends, centre నుంచి చక్కగా ఒక సెంటర్ నుంచి ఇలా తీసుకోవాలి.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి.
ఆ తర్వాత ఇటువైపు నుంచి లోడింగ్ అనేది మొదలు పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారాగా ఈ డిజైన్ అనేది చక్కగా ఈ డిజైన్ అనేది ఇలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూస్తే చూసారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ సేమ్ అనేది నిండుగా వేసుకోవడమే అంతే.
అవుట్లైన్ అనేది నీట్గా కుట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత ఈ వర్క్ అనేది ఎంత క్లారిటీ అయిపోయిందంటే ఖచ్చితంగా ఏ శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ కలర్లో ఒక కలర్ అనేది తీసుకుని నీట్గా అవుట్లైన్ కుట్టేయండి. ఈ అవుట్లైన్ కుట్టంగానే ఎలా ఉండిద్దో మీరు చూడండి ఒకసారి. డియర్ ఫ్రెండ్స్, ఈ రౌండ్లో ఏంటంటే కంపల్సరీగా మీరు హ్యాండ్ వర్క్ సూది అనేది తీసుకోండి. హ్యాండ్ వర్క్ సూది అంటే ఏంటి? ఈ సూది అనేది తీసుకుని నీట్గా దీంట్లో 8 8 అంటే 6 6 8 దారాలు అనేవి ఖచ్చితంగా ఎక్కించుకోండి. ఎక్కించుకున్న తర్వాత ఏం చేస్తారు, ఆ ముడి అనేది వేసేసిన తర్వాత చక్కగా రింగ్ నాట్స్ అనేవి పెద్దవి వేయాలి, కొంచెం పెద్దవి వేయాలి. అంటే ఇలా అనేది తిప్పిన తర్వాత నీట్గా అక్కడ ఎక్కడైతే మీకు దగ్గరలో ఉందో అక్కడ అనేది ఇలా తీసి నీట్గా ఒక కొంచెం పెద్ద రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటే ఇప్పుడు రౌండ్గా వేసేయాలి. ఇవి రౌండ్గా వేయంగానే ఆ ఏదైతే ఫోటోలో ఉన్న లుకింగ్ అనేది వచ్చేస్తుంది వర్క్లోకి. ఖచ్చితంగా ఈ రింగ్ not అనేది నీట్గా వేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నాను చూసారా, ఈ రింగ్ అనేది ఆ సైజ్ అనేది చూసి నీట్గా అలా వదిలేయండి. వదిలేయంగానే ఏంటంటే చాలా ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఈ కలర్ కూడా చూసారా ఎంత ఆపోజిట్ కలర్ అనేది ఉంది. ఆ కలర్ అనేవి కూడా ఖచ్చితంగా మీరు మంచి ఎంచుకోండి. ఒకవేళ శారీలో కలర్ అనేది వేరే కలర్ అయినా మీరు తెచ్చుకోవచ్చు కావాలంటే, అంటే దాంట్లో లేని కలర్ కూడా వేయవచ్చు. అది ఖచ్చితంగా మీరు అలా కూడా ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్లో కూడా చాలా వరకు ఈ వర్కుల్లో ఏంటంటే కలర్స్ లేనప్పుడు ఒక కలర్ అనేది ఎంచుకుంటారు. మీకు ఇష్టమైన కలర్ అనేది ఎంచుకుని ఆ కలరే ఒక కలరే యూజ్ చేయాలి. అలా అనేది ఖచ్చితంగా చేసుకోండి, ఓకేనా. చూడండి నీట్గా ఏంటంటే రౌండ్ అనేది తిప్పాలని చెప్పి చూపిస్తున్నాను. ఈ రింగ్ not యొక్క వ్యవహారం ఏంటంటే నీట్గా రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా చూసారా, ఈ సైజ్ అనేది చూసుకుని నీట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది రింగ్ not అనేది నీట్గా వేసుకోండి. ఇదే అనమాట ఈ వర్క్ అనేది. దీనికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే రింగ్ నాటే. ఆ విషయం మీరు గమనించి నీట్గా ఇలా అనేది రౌండ్ ఇలా తిప్పండి. తిప్పేసి నీట్గా ఎటువైపు ఉండాలో ఆ రౌండ్ వైపుకి తిప్పి చక్కగా ఇలా లాగి ఆ రింగ్ not అనేది నీట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది చూసుకుని నీట్గా ఆ సైజులోకి మీరు వదిలేయండి. దాని ద్వారా ఏంటంటే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఫైనల్గా ఏంటంటే రింగ్ not అనేది ఈ ఫైనల్ రింగ్ not అనేది వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఏంటి, ఇక్కడ రింగ్ అనేది మరొక రింగ్ not అనేది తిప్పాలి. ఈ ఖచ్చితంగా ఈ రింగ్ నాట్తో నింపేయాలన్నమాట. ఈ వర్క్ అంతా ఏదైతే గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ అనేది రింగ్ నాట్స్తో నింపేయాలి. దీనికి సంబంధించిన ప్రతి వివరాలు కూడా మీకు చివర్లో ఒక వీడియో వస్తుంది మగ్గం వర్క్ యాప్ గురించి. ఆ వీడియో చూడండి. మీకు దాంట్లో ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే 3 ట్రిక్కులు ఉంటాయి దీంట్లో. అంటే 3 రకాలుగా వేసే ఏదైతే రింగ్ నాట్స్ గురించి వ్యవహారం అనేది ఉంటుంది. చక్కగా మీరు అవి చూస్తే వర్క్ అనేది 100% అనేది వస్తుంది.
చూడండి నీట్గా ఏంటంటే వర్క్ అనేది కంప్లీట్గా ఎన్నో రకాలుగా ఈ వర్క్ అనేది ఎందుకు రాదనే విషయం కూడా పూర్తిగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు కావాలంటే చివరిలో ఒక వీడియో ఉంది, చూడండి ఖచ్చితంగా. ఇవి చూడండి, రింగ్ not అనేది ఏంటంటే ఖచ్చితంగా మీకు ఎక్కడ అవకాశం లేకుండా నీట్గా అనేది రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలి. ఆ రౌండ్ అనేది మెయిన్ అనమాట. ఆ రౌండ్ అనేది రింగ్ not అనేది నీట్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి సిచ్యువేషన్ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూసారా, ఇంకా రెండు రింగ్ నాట్స్కే సంబంధించిన గ్యాప్ అనేది ఉంది. ఆ గ్యాప్ని కూడా గ్రహించాలి మీరు. గ్రహించిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు లాస్ట్ రింగ్ not అనేది వేసాను. ఏది రౌండ్లో ఏదైతే రింగ్ not ఉందో రౌండ్గా వేసే దాంట్లో లాస్ట్ వేసాను. ఫైనల్గా సెంటర్లో ఒకటి ఉంది, అక్కడ కావాలంటే ఒక డ్రాప్ పెట్టి జర్కన్ పెట్టుకోవచ్చు, ఓకేనా. అది జర్కన్ కోసం ఒకటి అనేది వదిలేద్దాం మేము, అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఒక మంచి వర్క్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఫోటోలో లేనప్పటికీ కూడా ఫోటోలో అంతా నింపేసి ఉంది, అయినప్పటికీ నేను జర్కన్ కోసం పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్, జర్కన్ అనేది పెట్టేశాను ఇక్కడ. అది ఇప్పుడు ఏంటంటే ముందు ఏంటంటే జర్దోసి అవుట్లైన్స్ అనేవి కుట్టుకోవాలి నీట్గా. ఆ జర్దోసి అవుట్లైన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైతే నేను కుడుతున్నాను చూసారా, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది జర్దోసి ముక్క అనేది పెద్ద తీసుకొని స్ట్రైట్గా ఇలా ముక్కలు అనేవి ముందు కుట్టుకోవాలి వర్క్ అనేది. ఆ తర్వాత ఏం వచ్చిందంటే ఈ లైన్స్ అనేవి కుట్టేసిన తర్వాత చూడండి ప్రతి దానికి కూడా అవుట్లైన్ అనేది జర్దోసితో కుట్టేయండి. కుట్టేయంగానే ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తున్నాను చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఈ ఆకు అనేది ఉంది చూసారా, ఈ ఆకు అనేది ఏం చేయాలంటే ముందు ముందు లోపల అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ అనేది లోపల నుంచి అవుట్లైన్ కుట్టాలి ముందు. కుట్టిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఫైనల్గా అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూడండి సేమ్ అనేది.
చూడండి, మీకు మగ్గం వర్క్ మెటీరియల్ ఆల్ మెటీరియల్ కావాలన్నా చక్కగా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మగ్గం వర్క్ 100% ఎవరైతే నేర్చుకుంటారో ఖచ్చితంగా కూడా వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ మెటీరియల్ కావాలన్నా కూడా చక్కగా మీరు ఈ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఇలా అవుట్లైన్ లోపలికి వచ్చేసిన తర్వాత ఇలా మళ్ళీ లోపలికి ఇంకో అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలో తెలుసా, దీంట్లో ఈ వర్క్ అనేది సేమ్ రావాలంటే మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఇలా స్ట్రైట్గా వెళ్ళి ఇక్కడ ఒక లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారా, 1 2 ఇలా లాంగ్ లోడింగ్ అనేది వేసుకోవాలి. ఇటు రెండు, ఈ వెనకాల రెండు, ఆ లైన్కి కరెక్ట్గా అటువైపు రావాలన్నమాట. ఆ లైన్కి లోడింగ్ అనేది ఇలా రావాలి. ప్రతిదీ కూడా ఇలా వేసుకుంటూ వెళ్తే నేను చివరిలో చూపిస్తాను మీకు. ఈ ఫైనల్గా ఇటువైపు అయిపోయింది చూసారా, లోడింగ్ అనేది నీట్గా ఇలా వేసుకోండి. ఇలా ప్రతిదీ కూడా మీరు ఈ అవుట్లైన్ బయటికి వెళ్ళి చక్కగా ఇలా అనేది వెళ్ళిన తర్వాత నీట్గా అనేది ఏంటంటే ఈ లోడింగ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఫైనల్గా ఏమైందంటే ఆ లైన్ గీత గీసాను చూసారా, ఆ గీతకి లోపలికే రావాలి మ్యాక్సిమం. వచ్చేసిన తర్వాత ఈ లాంగ్ లోడింగ్ అనేది ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇటు పక్క అనేది నేను చేసి చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఇటు పక్క కూడా మీకు అర్థం అవ్వాలి, ఎందుకంటే రెండు రకాలుగా అనేది లోడింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. దాంట్లో ఒక రకం అనేది చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ అనేది ఇటువైపు ఒక గ్యాప్ అనేది వచ్చేయాలి. దాంట్లో పూసలు ఉన్నాయి చూసారా, ఆ పూసలకు సంబంధించిన గ్యాప్ అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఇలా 1 2 ఈ డైరెక్ట్ లోడింగ్ అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే ఆ పూసలకి గ్యాప్ అనేది కంపల్సరీగా లోపల అనేది వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి, ఒకసారి కిందకి వెళ్తున్నాను చూడండి. చూడండి ఫైనల్గా వచ్చేటప్పుడు ఏంటంటే లోడింగ్ అనేది నీట్గా ఇటువైపు కూడా సేమ్ అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు అనేది ఏంటంటే అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఇప్పుడు అవుట్లైన్ కుట్టాలి. కుట్టిన తర్వాత సేమ్ అనేది వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఫినిషింగ్ చూసారా, ఆ ఏదైతే మూల ఉంది చూసారా, ఆ మూల అనేది నీట్గా ఇలా తీసుకోవాలి. తీసుకుని ఆ కార్నర్ అనేది కార్నర్ షేప్ అనేది బాగా తిరగాలి my dear friends. ఆ విషయం అనేది బాగా గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇప్పుడు అనేది జర్దోసి వర్క్ అనేది చేసేద్దాం. జర్దోసి అంటే ఏంటి, ఆకులు అనేవి. ఈ ఆకులు అనేవి నీట్గా ఏంటంటే ఈ ఏదైతే నేను జర్దోసి వేస్తున్నాను చూసారా, దాని మీద లోడింగ్ అనేది చేయాలి. చేయాలంటే ఇలా వెళ్ళాలి. వెళ్ళి నీట్గా ఇక్కడ అనేది క్రాస్ అనేది లోడింగ్ చూసారా, ఇక్కడ అనేది దారం వదిలాను. ఇప్పుడు చూడండి, ఒక్క జర్దోసి అనే ముక్కలు అనేవి చిన్న చిన్నవి చేసుకున్న తర్వాత క్రాస్ అనేది వేసుకోవాలి. జర్దోసి లోడింగ్ అనేది క్రాస్గా నీట్గా లోడింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా అనేది వేసుకుంటే చూడండి ఎంత లోడింగ్ అనేది బాగా వస్తుందో ఆకులు. చూడండి నీట్గా ఏంటంటే ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత ఈ ఆకులన్నీ కంప్లీట్ చేసేయాలి. మీరు ఎక్కడెక్కడ అయితే మార్కింగ్ చేసుకుని ఆ చక్కగా మీకు ఎక్కడెక్కడ ఆకులు ఉన్నాయో ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయండి. ఆ తర్వాత వర్క్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇది ఆకుల్లో చూసారా, ఇవి వైట్ ఏదైతే వాటర్ డ్రాప్స్లోగా ఈ పూసలు అనేవి ఉన్నాయి. అంటే ఆ వాటర్ డ్రాప్స్ టైప్లో పూసలు అనేవి దొరుకుతాయి అన్నమాట. ఆ పూసలైనా వేసుకోవచ్చు, లేకపోతే మీకు ఇష్టం వచ్చిన కలర్ అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించి చూడండి, ఈ డిజైన్ ఏదైతే ఉందో పూసలు ఉన్నాయి చూసారా, ఆ పూసలు అనేవి ఏంటంటే మూడు మూడు అనేవి క్రాస్ క్రాస్గా ఉన్నాయి. ఆ ఏదైతే మీకు చెప్పాను కదా వాటర్ డ్రాప్స్ అనేవి ఇలా క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఎక్కడ రావాలి, అది కరెక్ట్గా ఈ కార్నర్లో రావాలి. రావాలంటే ఏం చేయాలి, మీరు డైరెక్ట్గా ఇలా వేయకూడదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఎక్కడ, ఈ మూల నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది మూల నుంచి మొదలుపెట్టి నీట్గా మూడు మూడు అనేవి క్రాస్ అనేది తీసుకుని ఇలా వెళ్తే కింద నుంచి వెళ్తే మీకు అవి నీట్గా వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఆ వర్క్ అనేది సేమ్ వచ్చేస్తుంది. చూసారా, ఈ మూడు మూడు అనేవి ఇలా ఉన్నాయన్నమాట ప్రతి దానికి కూడా. ఇలా అనేది కంప్లీట్ చేద్దాం ఈ వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. కింద నుంచి మొదలు పెట్టండి ఎప్పుడు కూడా ఆ సేమ్ వర్క్ రావాలంటే ఈ మూడు డ్రాప్స్ అనేవి ఇలా తీసుకుని నీట్గా పూసలు అనేవి మరొకటి అనేవి ఇలా మూడు మూడు అనేవి తీసుకోండి. తీసుకుని పైకి వెళ్ళండి ఇలా చక్కగా. ఇది ఫైనల్లో తయారయ్యేటప్పుడు వర్క్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వర్క్ అనేది ఇంత అట్రాక్టివ్గా ఎలా వచ్చింది అనేది మీరు చూస్తారు. కానీ చూడండి డియర్ ఫ్రెండ్స్, గమనించండి ఇక్కడ ఒక పాయింట్ అనేది. ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు థ్రెడ్ వర్క్ అనేది ఆకులు అనేవి రావాలి. ఈ థ్రెడ్ వర్క్ ఆకులు లైన్ ఇలా వేసి చక్కగా అట్రండు ఇట్రండు అనేవి లోడింగ్ అనేది వేసేయండి. ఇట్రండు అట్రండు ఇలా అనేది లోడింగ్ అనేది కంపల్సరీగా వేసేయండి. ఇలా వేసేయంగానే ఏం చేస్తారు, అటు రెండు ఇటు రెండు లోడింగ్ వేయంగానే చూడండి ఇటువైపు రెండు కుట్లు వేయాలి, ఇటువైపు రెండు కుట్లు వేయాలి. వేసిన తర్వాత కిందకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు మళ్ళీ అవుట్లైన్ అనేది కుట్టేయండి. ఇలా సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఆకులు అనేవి సేమ్ వచ్చేస్తాయి, ఎక్కడ మీకు ఇది అవ్వకుండా. ఇక్కడ ఎక్కడెక్కడ ఆకులు అనేవి వచ్చాయి ఇక్కడ గమనించండి జాగ్రత్తగా. ఇక్కడ ఇంకో చోట అనేది ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఒక ఆకు వచ్చింది చూసారా. ఇక్కడ చూడండి జాగ్రత్తగా దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే లోడింగ్ అనేది ఇటు రెండు ఇటు రెండు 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 స్టిచెస్ అనేవి కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకుంటేనే లోడింగ్ అయిపోతుంది అది. చూసారు కదా, ఇలా లాంగ్ అనేది రావాలి. 1 2 1 2 1 2 ఇలా 1 2 ఇలా ప్రతిదీ కూడా రెండు రెండు స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి అవుట్లైన్ అనేది ఎలా వస్తుంది చూసారా. ఇలా అనేది అవుట్లైన్ వచ్చి నీట్గా ఇటు కింద అనేది అవుట్లైన్ వచ్చేస్తుంది చూసారా. వచ్చేయంగానే ఇక్కడ ముడి వేసేయండి. వేసేస్తే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది గమ్ అనేది ఇలా పెట్టుకోండి నీట్గా. ఈ గమ్ అనేది కంపల్సరీగా ఇలా పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత స్టోన్స్ అనేవి అంటించాలి కదా, ఆ స్టోన్స్ అనేవి ఇక్కడ వస్తాయి ఖచ్చితంగా. ఆ స్టోన్స్ అనేవి వచ్చిన తర్వాత వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అయిపోతుందంటే మీరు గ్యారంటీగా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది ఫైనల్ దాకా. ఇప్పుడు అంటించేసాను కదా గమ్ అనేది, ఇప్పుడు స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. ఈ స్టోన్స్ అనేవి ఉంటాయి, ఇవి గోల్డ్ అనేవి పెడుతున్నాను నేను, అక్కడ వైట్ అనేవి ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది చూసుకోవచ్చు. దీంట్లో 3 సైజులు అనేవి ఉంటాయి. ఖచ్చితంగా ఇలా అనేది పెట్టి ఈ స్టోన్స్ అనేవి నీట్గా గమ్ ఎక్కువ పెడితే అవి ఖచ్చితంగా అంటుకుంటాయి. అసలు మాట్లాడే పని ఉండదు. అసలు బయటికి రావడం కానీ ఊడిపోవడం కానీ ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఎక్కువ గమ్ పెట్టాలి. చూసారా, ఇప్పుడు పెట్టాను చూసారా. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూడండి ఎంత అంటిస్తున్నాను చూడండి. ఫైనల్ వర్క్ అనేది అయిపోవడానికి వచ్చింది చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా నీట్గా మీరు ఏదైతే ఒక పూస అనేది వేసేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒక పూస అనేది నిండుగా ఎక్కడ పడితే అక్కడ పూసలు అనేవి నిండుగా వచ్చేయాలి. ఫోటోలో చూసారా అలాగే ఉంది. ఈ పూసలు అనేవి అయిపోతే ఈ పూసలు అనేవి నిండుగా కుట్టేస్తే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ యొక్క వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందో మీరు ఒకసారి చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. అసలు ఎక్కడ పడితే అక్కడ అనేవి పూసలు అనేవి ఉన్నాయి. ఆ నిండు అనేది వచ్చేస్తే ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఫైనల్గా ఏంటంటే ఈ చమ్కీలు అనేవి కంపల్సరీ వేసుకోవాలి. చూసారా, ఈ 4 4 చమ్కీస్ అనేవి కంపల్సరీగా స్టిచ్ చేసుకోవాలి. ఈ చమ్కీలే అన్నమాట లుక్ అనేది ఇచ్చేస్తాయి, మంచి లుక్ అనేది. కంపల్సరీగా మీరు ఈ చమ్కీలు అనేవి వేయండి. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఏంటంటే ఈ చమ్కీలే అనమాట లుక్ అనేవి ఇచ్చేస్తాయి. ఈ 4 చమ్కీలు అనేవి కంపల్సరీగా మీరు వర్క్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఫైనల్గా మీకు వర్క్ అనేది ఎలా ఉండిద్దో చూపిస్తున్నాను చూడండి. ఇలా ముడి వేసేయండి, 4 4 చమ్కీలే వేయండి, అది అట్రాక్షన్ అయిపోయింది వర్క్ అనేది. చూడండి, ఇవి ఖచ్చితంగా ఏంటంటే 4 4 అనేవి కంపల్సరీగా వేసేసిన తర్వాత లుక్ అనేది ఎంత అట్రాక్షన్గా వచ్చిందో మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇవి 4 4 చమ్కీలు మాత్రం కంపల్సరీగా ఇలా కుట్టండి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది కంప్లీట్ అయింది, ఒకసారి చూద్దాం. డియర్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది చూశారు కదా, అక్కడక్కడ చమ్కీలు అనేవి కూడా వచ్చాయి. ఆ చమ్కీలు అనేవి కంపల్సరీ రావాలి. దాంతోపాటు ఈ లోడింగ్, జర్దోసి లోడింగ్ అనేది సేమ్ వర్క్ అనేది వచ్చింది my dear friends. చూశారు కదా వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకు మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నామన్నమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.